Seenanna famous.
Hello guys, welcome back to my channel Seenanna famous channel. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా చిన్నగాడైతే వాటర్లా బిస్కెట్ తింటాడు రోజు. అది ఏం అలవాటు మనకు అర్థం కాదు, కానీ ఊరికి పోతే అందరు పాలు పోస్తా చాయ్ పోస్తా అంటే వీడు మాత్రం నీళ్ళు కావాలంటాడు. అందరు పరిశాన్ అవుతారు. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది చదువుతుండు, నీళ్ళలో బిస్కెట్ వేసుకొని తింటాడు.
నీళ్ళు బిస్కెట్
రేర్ అనమాట, ఎక్కువ మంది తినరు, తక్కువ మంది ఎవరో ఒకరు అట్లా తింటారు. నువ్వు చిక్కటి పాలు పోయి, బర్రె పాలు పోయి, ఆవు పాలు పోయి, కుక్క పాలు పోయి, ఏ పాలు పోసినా కూడా నీళ్ళ నీళ్ళలోనే తింటా అంటాడు వాడు. ఎందుకు చాయ్లో నచ్చదా డాడీ నీకు? మళ్ళీ ఈ హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ఒకటే తింటాడు, వేరే బిస్కెట్లు అయితే తినడు ఎక్కువ.
తింటాడు.
ఏం బిస్కెట్లు?
మొన్నటి దాకా మ్యారీగోల్డ్, ఇప్పటి నుంచి ఈ మధ్య
మ్యారీగోల్డ్ తింటాడు, గుడ్డే తింటాడు, ఏది ఉంటే అది తింటూనే ఉంటాడు.
అంతేనా? కుక్కనా?
ఆకలి అంతే, ఆకలి అయిందంటే కదా కుక్క బిస్కెట్ కూడా తింటాడు.
కుక్క బిస్కెట్లు కూడా మా ఆఖరికి ఆఖరికి కుక్క బిస్కెట్లు కూడా తింటావారా నువ్వు?
ఆ కుక్క అని ఏమైనా రాసి ఉంటా దాని మీద, తింటూనే ఉంటాడు ఆడు బిస్కెట్.
అచ్చా, బిస్కెట్ ఇస్తే కథం, ఏదైనా సరే తినేస్తావు.
కుక్క
Meeshoలో ఆర్డర్ పెట్టుకున్న షూలు అయితే వచ్చినాయి. ఫస్ట్ టైం ఒకసారి పెట్టుకుంటానైతే పాత పాత షూ ఒకటి మొత్తం పాత ఉంది, అసలు ఖరాబ్ అయిన షూ ఒకటే వచ్చింది.
ఒక్క షూ వచ్చింది నాయన.
మరి ఇంట్లో కూడా రెండు వచ్చినట్టు అయితే అనిపిస్తలేవు, సైజ్ అయితే ఒకటే ఉంది. So second time shoe book చేసిండు, మరి ఎట్లా వస్తాయో చూద్దాము. వాకింగ్ షూలు అంట, నాకు తెలియకుండానే బుక్ ఆ టైం ఇది ఓపెన్ చేస్తుంది.
థర్డ్ టైం థర్డ్ టైం
అప్పటి నుంచి ఈ బాక్స్ వచ్చినప్పటి నుంచి ఆతృత ఆగుతలేదు అసలు, ఎప్పుడు ఓపెన్ చేద్దాం ఎప్పుడు ఓపెన్ చేద్దాం అని. నా డౌట్ అయితే పా
size size ఎంత ఉంది? సైజ్
బొచ్చు ఉండాలంట.
పా ఆ పాత షూ పెట్టించిండు, కట్టం అయిపోయింది ఇక. ఎట్లున్నాయో ఎవరు బుక్ చేసిర్రురా?
ఆ,
బ్లాక్ షూలా?
ఓపెన్ బ్లాక్ కాదు, బ్లూ అంటుంది.
అరే పండు ఇప్పుడే చూసిన నేను ఇది Meeshoలో.
గివా?
మ్మ్, పాత
ఎంత ఇవి?
త్రీ హండ్రెడ్ ఏమో, టూ నైంటీ నైన్ ఏమో.
క్వాలిటీ అయితే మస్తు మంచిగా వచ్చినాయి. ఇగో ఇరిగినా ఇరగవు
ఇరుగుతుంది.
కోపం
కదా, ఇరవవు ఇవి. ఇగో ఇట్లా ఇట్లా విండి, ఆహా
మమ్మీకి ఏమి ఇప్పియాలి అని చెప్పి
ఇరగావు మమ్మీ, కానీ చినుగుతాయి.
ఇట్లా విండి ఇట్లా ఇట్లా విండొచ్చు మంచిగా.
మమ్మీకి ఏమి ఇప్పియాలి అని
మళ్ళీ ఇట్లా అయిపోతాయి స్ట్రైట్, ఖరాబ్ కావు.
ఖరాబ్ అయితే కొత్త
పిచ్చి మొఖం. కొత్త చెప్పు కొడతా ఉట్టు కొడతావా? శని చుట్టుకుంటావా? అసలు ఇప్పటికే శని ఉందంటే
పాత బూట్ ఆడ తీరా
అసలు నీకు పడతాయా ఇవి? ఇంత చిన్న ఉన్నాయి,
డౌటే డౌటే.
వేసుకో డాడీ పడకపోతే నేను వేసుకుంటా కదా.
పట్టవు.
రిటర్న్ పెట్టేస్తాం.
నీకెంత
ఆహా ఆహా నేను వేసుకోను.
చిన్నదానికే పట్టుకట్టాను.
ఎందుకురా?
నాకు
నేను తొడగన్నట్టు ఇవి కూరగాయలకు షూలు తొడిగినట్టు.
వచ్చినాయి
ఏ రాలేరా?
రాలేదా?
వస్తాయా తొడుగు ఇంకా లోపలికి పోవాలి.
నేను నువ్వు తొడక నాకేం అర్థమవుతుంది?
అయిపోయా, ఫుల్ టైట్ ఫిక్స్.
పాట ఎట్లా పాడుతావు? డ్యాన్సా చేయరాదు, పాట నన్ను ఎట్లా పాడుతావో చూస్తా.
అంటే
అను lungi dance అనే ఒకసారి.
బీచ్ దయచ్చు the Baba
అబ్బు
నువ్వు డాన్స్
వత్తలేవు.
ఏ వస్తాయి.
మీకు ఒకటి తెలుసా, ఇవి ఎందుకు బుక్ చేసిండు తెలుసా? వాకింగ్ కోసం బుక్ చేసిండట. ఇక రేపటి నుంచి పడి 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 ఉరుకుతాడు వాకింగ్ కు. ఒక్క రోజు కూడా పోడు.
ఇవి రాగానే పడి పడి లేచే మనసు అన్నాడు.
ఆ ఒక్క రోజు కూడా పోడు.
ఇంతకుముందు మూడు జాతరలు మూడు జాతరలు వచ్చినాయి అప్పుడు.
సో నాకే కరెక్ట్ వచ్చేటట్టున్నాయి.
రావు నేను పెద్ద ఉంటుంది కానీ రాదు.
అయిపోయా
ఇగో
కాదు, ఉల్టేసుకున్నా మళ్ళా.
ఈ నువ్వు నువ్వు కాలు చూసుకో, కాలు చూసుకోవచ్చు కప్ప,
ఇటుదే నేను.
అబ్బా ఇప్పుడే స్నానం చేసి వచ్చిండు.
కాడ చూసుకో, పచ్చిగా ఉన్నాయి. తోయి అంతా నీళ్ళు తొక్కిండే.
ఇంకా ఇది ఒకటి చిన్నదానికి వాడకు ఒకటే ఉంది కానీ.
వెనకాల రెండు ఉన్నాయా? మరి ఒకటి ఉంటే ఏదో డబల్ డబల్ వచ్చినట్టు ఒకటి చిన్నదానికి అంటుంది. ఇంకా
సో ఫ్రెండ్స్ ఇవైతే టూ నైంటీ నైన్ రూపీస్ అంట షూలు. ఎట్లున్నాయో కామెంట్ చేయండి. అసలు నాకు తెలియదు వీళ్ళు బుక్ చేసినట్టు తెలియదు,
వాషింగ్ మిషన్ టాబ్లెట్లు ఒక్కసారి బుక్ చేసి
నిన్ననే తెలిసింది నాకు. షూలు షూలు అంటే ఏందో అనుకున్నా కానీ గీ షూలు బుక్ చేసిరని నాకు తెలియదు. కలర్ వేరేటి చెప్తూ ఈ కలర్స్ ఈ కలర్ అస్సలు తెచ్చుకొని చెప్పపోతుంటే నేను.
కలర్ ఏమైంది మంచిగా ఉన్నాయి, మన బండి కలరే ఇవి.
బండి కలర్ గీ కలర్ షూలు బాగున్నాయి అసలుకి. ఈ కలర్ సెట్ కావు ఇవి. స్కూల్ పిల్లల లెక్క స్కూల్ పిల్లలు లెక్క ఉన్నాయి ఈ షూలు.
ఎందుకు ఎత్తెత్తున్నావు ఊరికే?
గివి బుక్ చేసుకున్నాడు మా బావ. తెలివి లేదేం లేదు, కలర్ వేరే బుక్ చేసుకుంటే అయిపో.
ఇవి వేసుకుంటే కాలేజీ పోరని లేకుండా ఆయనతో లైన్లో పడతారేమని మమ్మీ బాధ, అందుకే ఫీల్ అవుతుంది పెట్టి.
అబ్బో అది ఒక్కటే తక్కువైందిగా, అన్ని ఉన్నాయి కానీ.
నాకేమైంది, ముంగట పొట్టుంది, నెత్తిన జుట్టుంది, వేసుకొని షూ ఉంది.
సో ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మా బావ ఎక్స్ట్రాలు చేస్తుండు, మూతి పనులన్నీ రాలకూడదు ఇప్పుడు. So bye bye. ఏమో పోరి గీరని మాట్లాడుతుండు, అర్థం అయిపోయింది ఇక మా బావ పని.
ఆ?